నంద్యాలను అందరి సహకారంతో జిల్లాను ప్రగతి పథంలో నడిపించేందుకు కృషి చేస్తానని జిల్లా కలెక్టర్ రాజకుమారి అన్నారు. నూతన కలెక్టర్గా ఆమె ఆదివారం బాధ్యతలు స్వీకరించారు. నంద్యాల కలెక్టర్ భవనానికి చేరుకున్న ఆమెను జాయింట్ కలెక్టర్ రాహుల్ కుమార్ రెడ్డి, జిల్లా రెవెన్యూ అధికారి పద్మజ, ఉద్యోగులు స్వాగతం పలికారు. నంద్యాల జిల్లా కలెక్టర్ గా బాధ్యతలు చేపట్టిన రాజకుమారి ఆదివారం 11:30 నంద్యాల జిల్లా కలెక్టరేట్ లో మహానంది దేవస్థానం వేద పండితులు, అర్చకులు ప్రత్యేక పూజలు నిర్వహించగా ముస్లిం, క్రైస్తవ మత గురువులు ప్రత్యేక ప్రార్థనలు చేశారు. సర్వమత ప్రార్థనలు అనంతరం జిల్లా కలెక్టర్ గా రాజకుమారి బాధ్యతలు చేపట్టారు. అనంతరం జిల్లా జాయింట్ కలెక్టర్ రాహుల్ కుమార్ రెడ్డి, డిఆర్ఓ పద్మజ, వివిధ శాఖల అధికారులు జిల్లా కలెక్టర్ కు పుష్పగుచ్చాలు అందించి శుభాకాంక్షలు తెలిపారు. ఈ సందర్భంగా కలెక్టర్ రాజకుమారి మాట్లాడుతూ మంచి జిల్లా, ప్రేమాభిమానం గల జిల్లా ప్రజలు అని ఇక్కడ గతంలో పనిచేసిన అధికారులు తెలిపారని, మంచి నంద్యాల జిల్లా కలెక్టర్ గా నియమించిన ముఖ్యమంత్రికి, ప్రభుత్వం ఉన్నత అధికారులకు ధన్యవాదములు తెలిపారు.
అందరికీ నమస్కారం. ముందుగా రాష్ట్ర ప్రభుత్వానికి, గౌరవ ముఖ్యమంత్రి గారికి నంద్యాల జిల్లా కలెక్టర్గా నన్ను నియమించినందుకు ధన్యవాదాలు తెలుపుతూ ఉన్నాను. ఒక మంచి జిల్లాకి నేను రావడం, మొట్టమొదటిసారి ఈ ప్రాంతంలో పనిచేసే అవకాశం ఇవ్వడం చాలా సంతోషంగా ఉంది. ఇక్కడ ఉన్న ప్రజలు, ప్రజాప్రతినిధులు, అధికారులు, మీడియా మిత్రులు, ఎన్జిఓస్ అందరినీ సమన్వయపరుచుకుంటూ జిల్లాని ప్రగతి పథాన నడిపించడానికి నా శాయశక్తులా నేను కృషి చేస్తాను. ప్రభుత్వ ప్రాధాన్యత అంశాలు ఏమున్నాయో అవి క్షేత్రస్థాయి వరకు తీసుకువెళ్ళి అన్ని శాఖల్ని సమన్వయపరిచి జిల్లాని ఎప్పుడూ కూడా ముందంజలో ఉంచడానికి అన్ని విధాలా నేను కృషి చేస్తానని మాటిస్తూ ఉన్నాను. అలాగే జిల్లా ప్రొఫైల్ మొత్తం చూశాను. ఇక్కడ జాగ్రఫికల్ కండిషన్స్, ఇక్కడ ఉండే various resources, agriculture, irrigation sectors, industries, అలాగే టూరిజం అండ్ అదర్ సెక్టార్స్కి సంబంధించి ఇప్పుడు ఏ విధంగా ఉంది సిస్టమ్, పటిష్టపరచడానికి ఎటువంటి ప్రణాళికలు రూపొందించాలి, అలాగే మరింత అభివృద్ధిలోకి తీసుకువెళ్ళడానికి అందరినీ సమన్వయపరుచుకుంటూ ఏ విధంగా ముందుకు సాగాలి అన్న ప్రయత్నం నేను చేస్తాను. అలాగే జిల్లా ప్రజలు చాలా మంచి ప్రజలు అని చెప్పి బాగా మంచి మనసున్న పనిచేస్తాను. కాబట్టి జిల్లాని అన్ని విధాలా కూడా అన్ని రంగాల్లో ముందుకు తీసుకువెళ్ళడానికి ప్రయత్నం చేసి ప్రతి ఒక్కరికి కూడా నిత్యం అందుబాటులో ఉంటానని కూడా నేను మాటిస్తూ ఉన్నాను.
ఓకే ఓకే.
రాజా వరుణో ధ్రువం దేవో బృహస్పతిః ధ్రువంత ఇంద్రశ్చాగ్నిశ్చ రాష్ట్రం ధారయతాం ధ్రువం.
ధ్రువం ధ్రువేణ హవిషా తస్మై దేవాధిబ్రువన్.
అయం చ బ్రహ్మణస్పతిః.
అయం ముహూర్తస్సు
ముహూర్తోऽस्तु. ఓం కపిలాయ నమః. ఓం గజకర్ణకాయ నమః. శ్రీమద్వేంకటనాథాయ శ్రీనివాసాయ మంగళం.
మంగళం కోసలేంద్రాయ
మహనీయ సమర్పయామి నమస్కారం
ధారయామి.
జయ హర నమః పార్వతీపతయే హర హర మహాదేవ.
ఓం రాజ ఓం ధ్రువంతే రాజా
వరుణో ధ్రువం దేవో బృహస్పతిః ధ్రువంత ఇంద్రశ్చాగ్నిశ్చ రాష్ట్రం ధారయతాం ధ్రువం.
ధ్రువం ధ్రువేణ హవిషా
తస్మై దేవా అధిబ్రువన్. అయం చ బ్రహ్మణస్పతిః.
అయం ముహూర్తః సుముహూర్తో అస్తు.
Sir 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 yes.
గృహే గృహే మునయः మునయో వసంతి వసంతి మునయో మునయో వసంతి వసంతి దేవానాం దేవానాం వసంతి వసంతి దేవానాం దేవానాం కవయः కవయో దేవానాం దేవానాం కవయः కవయో పార్థివాస పార్థివాస కవయः కవయः పార్థివాసः పార్థివాస ఇతి పార్థివాసः. దేవా ఇదమిదం దేవా దేవా ఇదం ఇదం మే ఇదమిదం మే మే సుమనస్య మానో సుమనస్య మానో మే మే సుమనస్య మానో సుమనస్య మానో దివి దివి సుమనస్య మానో సుమనస్య మానో దివి దివి దేవా దేవా దివి దివి దేవాః దేవా వసవో వసవో దేవా దేవా వసవः వసవో దీర్ఘం దీర్ఘం వసవో వసవో దీర్ఘం దీర్ఘమాయురాయుర్దీర్ఘం దీర్ఘమాయుః భవ విష్ణురివ శ్రీమాన్ భవ బ్రహ్మాయురాయుర్భవ ఆయురాయుర్భవ ధాన్యం ధనం వశం బహుపుత్రలాభం శతసంవత్సరం దీర్ఘమాయుః.
కామేశ్వరీ సమేత
మహానందీశ్వర స్వామి పరిపూర్ణానుగ్రహ ప్రసాద ఫల సిద్ధిరస్తు.
రాజద్వారే రాజముఖే సర్వదా
దిగ్విజయ ప్రాప్తిరస్తు.
ఆయుష్యమారోగ్యమాయుషా
ధాన్యం ధనం పశుపతిర్భాగం ప్రసం వచనం దీర్ఘమాయు.
స్వామి ఒకసారి స్వామి.
Okay sir.
శతాయు పురుష శతేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి మనోవాంఛాఫల సిద్ధిరస్తు.
నీ దీవెన ధారలం మా దాహమెల్లను బాపు మాధుర్య మౌవర్షము మాహి మీద కుమ్మరించుము దేవా, క్రమ్మర ప్రేమ వర్షంబుల్ కుమ్మరించుము దేవా. దృష్టి ఆయన యందు భయభక్తులు గల వారి మీదను ఆయన కృప కొరకు కనిపెట్టుకున్న వారి మీదను నిలుచుచున్నది. దేవుడి మాటలు మన వినికిట దీవించి ఆశీర్వదించునుగాక. గౌరవనీయులు మా జిల్లా కలెక్టర్ గారు రాజకుమారి అమ్మగారిని బట్టి మీ సన్నిధిని ప్రార్థిస్తూ ఉన్నాం. తండ్రి, ఈ రోజు నుండి వారు విధులు నిర్వర్తిస్తూ జిల్లా ప్రజల పట్ల వారు కలిగి ఉన్న మంచి మనసు కొరకై వారు చేస్తున్న సేవలన్నింటినీ ప్రతి ఒక్కరూ వినియోగించుకొని సుఖ సంతోషాలతో వర్ధిల్లునట్లు మీ కృప దయచేసి మహిమ పొందమని ప్రార్థిస్తూ ఉన్నాం.
إنا نحن نحيي الموتى ونكتب ما قدموا وآثارهم وكل
अज़ाबन्नार। अल्लाह हमारे शहर के लिए जो नई कलेक्टर साहिबा राजा कुमारी साहिबा ने जो यहाँ जिम्मेदारी ली है, अल्लाह इनकी भरपूर मदद अता फरमा। अल्लाह एक जहती के साथ काम करने की तौफीक अता फरमा। या अल्लाह इनके तमाम अल्लाह हर तरह की नुसरत मदद अता फरमा, अता फरमा। अल्लाह साथ रहने की तौफीक अता फरमा।
Madam.